హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు ఏమైందంటే స్కూల్ కాయించి ఇంటికైతే వెళ్తున్నామండి. స్కూల్ స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా చూసాము. ఎందుకంటే ఈ పక్కనండి, ఈ పక్కన వాష్రూమ్లో అయితే ఒక అతనంట ఊరేసుకుని అంటే చనిపోయారంట. చూసారా, ఇక్కడ బయట చుట్ట పెట్టేసి బయట పెట్టారు కదండి. ఇతను ఇక్కడే వాష్రూమ్లో ఊరేసుకుని చచ్చిపోయారు. త్రీ డేస్ అయితే అయిందంటండి, ఎవరు చూడలేదు. ఈరోజు అయితే బయటికి తీసారన్నమాట. పోలీసులు చాలామంది వచ్చారు. ఇక్కడ ఎవరో ఏంటో కూడా తెలియదు అన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కోసం అనేసి వస్తారనేసి వెయిట్ చేస్తున్నారు ఎప్పటి నుంచోని. మేమైతే ఇంటికి వెళ్ళిపోయిన దారిలో అయితే వాళ్ళు ఎదురయ్యారన్నమాట. చాలామంది వాళ్ళైతే పరిచయం ఉన్నట్టుంది, పరిగెట్టుకుంటూ అయితే వెళ్తున్నారు. అతనిది పెద్ద వయసు కూడా కాదండి, చాలా చిన్న వయసే, థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ లోపు అయితే ఉండొచ్చేమో. మరి ఎందుచేత అలా చేశాడో తెలియదు కానీ వీళ్ళు చూసారా పరిగెట్టుకుంటూ వెళ్తున్నారు. మేము ఎదరికి వెళ్ళాక ఇంకా చాలామంది పరిగెట్టుకుంటూ అయితే వస్తున్నారన్నమాట. వీళ్ళైతే నాకు అనిపిస్తుంది సాయిబులు అయితే అనిపిస్తుంది అన్నమాట. ఇంకైతే ఇంటికి రాగానే నేను చేసుకున్న మాల అయితే చూపిస్తున్నానండి. ఇదైతే నేను చేసిన మాలు, రకరకాల డైమండ్స్తో అయితే చేస్తాను అనమాట. ఇది నైన్ కలర్స్ అయితే డైమండ్స్ అంటించానమాట.
ఇదేమో మల్టీ కలర్ అండి. ఇలాగా నైన్ నైన్.
కలర్స్ అయ్యి అంటించాక లాస్ట్న ఒక నెక్లెస్కి అయితే మల్టీ కలర్ అయితే అంటించాలండి. అది కూడా అంటించేసాను. ఇప్పుడైతే ఇదైతే ఇవ్వడానికి వెళ్తున్నాను అనమాట నెక్లెస్ల పని అయితేనే. ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తామండి, మధ్యాహ్నం అప్పుడే చేస్తానమాట. నేను ఎక్కువ సేపు కూడా కూర్చోను, కాసేపు పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చాక మధ్యాహ్నం అప్పుడు మాత్రమే చేస్తాను టైంపాస్కి. ఇలాగ నాకు ఇష్టం అండి చేయటం. ఇంకా మా వారైతే చూస్తే అస్సలు ఊరుకోరమాట పని ఇలా చేయటము. కానీ నాకు టైంపాస్ అయిపోతుంది, ఇంకా పాకెట్ మనీ కూడా వస్తుంది కదండి. అత్తమాట మగవాళ్ళని ఏం అడుగుతాము, అందుకనేసి ఇప్పుడైతే ఇదైతే పట్టుకెళ్ళి ఇవ్వాలన్నమాట. వాళ్ళు మనకి పని ఇచ్చినప్పుడే వాళ్ళు చెప్తారన్నమాట, పలానా టైంని చేయి కావాలి అనేసి. ఆ టైం కల్లా మనం కంపల్సరీ చేసి ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే ఆ టైంలో మనకి ఎంత అవుతుందో అంతే అంతైతేనే తెచ్చుకోవాలి, ఎక్కువ తెచ్చుకోకూడదండి. మనం ఎంత చేయగలమో అంతే చేసుకో అంతే తెచ్చుకోవాలి, లేకపోతే అది ఊరుకోదన్నమాట. నేను నా నాకు టైం బట్టి నాకు ఎంత నేను ఎంత చేయగలనో అంతే తెచ్చుకుంటాను. ఫైవ్ అవనివ్వండి, టెన్ అవనివ్వండి, మన టైం బట్టి నేనైతే తెచ్చుకుంటాను అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితేనే సొరలు అయితే ఇచ్చుకున్నానండి. రెండు సొరలు మాట, రెండు కలిపి ఎంత ఉంటాయో గెస్ చేయండి. ఇక్కడ చేపలు తోముకుని రాళ్ళు గట్రా ఉండవు కదా, నేను పాతది ఇలాగా టీ వడపోసుకునేది స్టీల్ది ఉంటే దాంతో అయితే పులుసు అయితే గోకుతానమాట. దీనికి ఇసుకలా ఉంటుంది కదండి, ఇసుకి ఆ ఇసుక పోవటం కోసం దీనికి ఇలాగ శుభ్రంగా కడుక్కుని తర్వాత ముక్కలు కోసి ఉడకబెడతానండి.
ఒకసారి మా అమ్మ అయితే చాలా బాగా వండుతుందండి సొరకూర. నన్ను నేనైతే మా అమ్మ దగ్గర చూసి అయితే నేర్చుకున్నాను. నాకు చాలా ఇష్టము. మా శృతికి కూడా చాలా ఇష్టం అండి. ఎందుకంటే అది నాన్ వెజ్ అస్సలు తినదు. కానీ సొరకూర అయితే ఒకసారి అయితే కోడిగుడ్డు పుల్ట అని చెప్పేసి పెట్టేసాను అనమాట. అప్పుడైతే దానికి చాలా బాగా నచ్చింది. మాట్లాడకుండా తినేసింది అనమాట. తినేసాక చెప్పాను, ఇది ఏం కూర తెలుసా, చేప చేపల కూర అనేసి. అందుకనేసి ఇది కోడిగుడ్డు పుల్టలాగా ఉంటుంది కదండి కూర, అందుకోసం అది కూడా తింటుంది. దానికోసమే ప్రత్యేకించి అయితే నేను తీసుకొచ్చాను. ఇవి కూడా సొరలు కూడా చాలా తాజాగా ఉన్నాయండి. కోసినప్పుడు చాలా అయితే చాలా రక్తం అయితే వచ్చింది. అది కూడా చూపిస్తాను ఉండండి. మనకులాగా ఉండవండి ఇక్కడ కత్తిపీటలు, ఇలాగే ఉంటాయన్నమాట. పైన ఏమో మనం కొబ్బరి కూర తీసుకోవచ్చు. ఇలాగైతే కట్ చేసుకుంటాక నేను చాలామంది ఉల్లిపాయలు కూడా దీని మీద కట్ చేస్తారు, కానీ నాకైతే అసలు రాదండి. నేనైతే చాకు తోటి కట్ చేస్తాను ఉల్లిపాయలు కూడా. దీంతో అసలు అలవాటు లేదన్నమాట. ఎప్పుడైనా చేపలు కట్ చేయాలంటేనే మాత్రమే వాడతాను, లేకపోతే అసలు తీయను. కొబ్బరి కూర కూడా నేను ఎప్పుడు తీయనండి, మిక్సీ పట్టేసుకుంటాను. మా ఆడపడుచులుగా అలవాటు, కానీ కత్తి కత్తి పెట్టి నాకు అసలు అలవాటు లేదన్నమాట. ఇందులో కొయ్యలేను గమ్ముని. ఇది వరకు అయితే అమ్మాళ్ళ ఇంటికాడ కత్తిపీట ఉంటుంది కదండి, కత్తిపీట కూడా ఇప్పుడు అసలు నేను కత్తిపీటతో అసలు ఒక్క ఉల్లిపాయ కూడా కొయ్యలేనండి. అసలు అలవాటు అయితే తప్పిపోయింది. ఉల్లిపాయలు కానివ్వండి, కాయగూరలు కానివ్వండి, అన్నీ చాకుతోనే కట్ చేస్తాను. చూసారా, చాలా రక్తం అయితే వచ్చిందండి. చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఉడకబెట్టేసానండి. ఉడకబెట్టేసి ఓ పక్కన అయితే ఈ లోపు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. అవి చల్లారి లోపు అయితే నేను ఈ లోపు ఉల్లిపాయలు అయితే మగ్గ పెట్టేసుకుంటాను. దానికోసం అయితే ముందుగా జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంకా అల్లం తురిమేసి, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి, కానీ మేము పిల్లలు తింటారనేసి పచ్చిమిరపకాయలు అయితే తక్కువ వేసాను. నేను మామూలుగా మేము నార్మల్గా మేము తినే పళ్ళం అయితే చాలా ఎక్కువ వేసుకుంటాను. ఇంకా పసుపు ఉప్పు వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ఈ మగ్గిలోపు అయితే నేను చేపలు అయితే క్లీన్ చేసుకుంటాను. ఈ క్లీనింగ్ కూడా టైం పడుతుంది కదండి. పైన తోలంతా తీసి పిండాలి కదా. ఇక్కడ వాళ్ళు అయితే చేపలు చేసే వాళ్ళు అయితే డైరెక్ట్గా స్కిన్ తీసి అయితే ఇచ్చేస్తారు, కానీ నాకు మన మనలో అలాగైతే మనకి చేప కండ చాలా వెళ్ళిపోతుంది. అలా కాకుండా నాకైతే ఇలాగ నచ్చుతుంది అన్నమాట. మన సైడ్ ఎలాగ వండుకుంటారో అలాగైతేనే చేస్తాను నేను. ఇలాగైతే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. ఎందుకంటే చాలామందికి సొరకూర వండుతూ అస్సలు రాదండి. అంతెందుకు మా అత్తయ్యలకు కూడా రాదండి. మా అత్తయ్యలు అమ్మ చేత వండించుకుంటారన్నమాట. అమ్మనే సొరకూర ఇచ్చుకున్నారు, సొర చేపలు ఇచ్చుకుంటే అమ్మ చేత వండించుకుంటారు. అలాంటిది నేను గమ్ముని చాలామందికి సొరకూర వండటం కుదరదు, కానీ నాకైతే బాగానే వచ్చులేండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
నాకు మామూలు కూ చేపల కూర కంటే సొర కూర అయితే బాగా నచ్చుతు వచ్చు. ఇంకా మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకోసం నేను మధ్య మధ్యలో అయితే సొరలు ఇలా ఫ్రెష్గా కనిపిస్తే కంపల్సరీ తెచ్చుకుంటాను. ఇలాగ క్లీన్ చేసుకున్నాయి గట్టిగా నీళ్ళు అయితే పిండేసుకోవాలి కదండి. నీళ్ళు ఉంటే మళ్ళీ కూర సరిగ్గా అవ్వదుమాట అనేసి ముందుగా అయితే నేను ఇలా కడిగేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత అయితే పిండుకుంటున్నాను వాటర్ అయితేని. వాటర్ పిండుకుని అందులో ఉప్పు కారం కొంచెం మసాలా కూడా వేసేసుకుంటానండి. అప్పుడైతే ముక్కలకి బాగా పడుతుంది. ఆల్రెడీ అందులో కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఇందులో చూసి అయితే వేసుకోవాలండి, లేకపోతే ఉప్పు అయితే ఎక్కువైపోతుంది అన్నమాట. మీ పిల్ల మీ ఇంట్లో కూడా మీ ఇంట్లో కూడా ఎవరైనా సరే ఇలాగ నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ వాళ్ళకి కోడిగుడ్డు కోడిగుడ్డు ఏదో అని చెప్పేసి ఈ ఈ ఫిష్ కర్రీ అయితే పెట్టవచ్చు. అన్ని ఫిష్ కర్రీలా కాదు కదండి, ఇది కొంచెం డిఫరెంట్గా వండుతారు కదా, మనం పిసికేసి వండుకుంటాం కదా, అందుకనేసి పిల్లలు లాంటి వాళ్ళు గమ్ముని కనిపెట్టలేరు అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది కదండి. ఇంకైతే ఇలాగ మొత్తం ఉప్పు కారం వేసుకుని అయితే కలిపేసుకుని ఇప్పుడు మన ఉల్లిపాయలు కూడా ఈ లోపు మగ్గిపోతుంది అన్నమాట. స్లోలో పెట్టాను, స్లోగా మగ్గితే బాగా కుక్ అవుతాయి కదా. ఈ లోపు ఉల్లిపాయలు మగ్గి లోపు ఈ పని అంతా చేసుకున్నాను. ఇప్పుడైతే మసాలా కూడా వేసేసుకున్నాను. మసాలా అన్నీ స్పైసెస్ అన్నీ తక్కువ వేసానండి, ఎందుకంటే పిల్లలు మా వారు కూడా కారం పెద్దగా తినరన్నమాట. అందుకోసం కారం మసాలా కూడా తినరండి, అందుకోసం వాళ్ళ కోసం తక్కువ వేసి అయితే చేస్తున్నాను. ఇందులో కంపల్సరీగా కొత్తిమీర ఎక్కువ ఉండాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఈ లోపు అయితే కొత్తిమీర కూడా కడుక్కుని పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ నేను. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయినాయండి, చాలండి. ఇప్పుడైతే మనం ఉప్పు కారం రాసుకున్న చేప పిడుపు అయితే వేసేసుకోవచ్చు. వేసేసుకుని స్లోలో పెట్టుకుని మగ్గ పెట్టుకోవాలండి. మన మన సైడ్ అయితే కొబ్బరికాయ వేయరు కానండి, ఇక్కడ వాళ్ళు అయితే కొబ్బరికాయ అయితే వేసుకుంటారు. కూర కూడా టేస్ట్ ఉంటుందండి. బాగా మగ్గాకైతే మనం దేవుడి కాడ కొబ్బరికాయలు వేయకూడదు, మన నార్మల్ కొబ్బరికాయలు అయితే కొంచెం కూర తీసేసుకుని ఇవి బాగా మగ్గాక లాస్ట్లో అయితే కొంచెం కొబ్బరి కూర వేసుకోవాలి. నేనైతే వేస్తాను, ఎందుకంటే ఫస్ట్లో నేను వేసేదాన్ని కాదు, మా ఎదురావిడ ఒకసారి అలా వేసుకుంటే వేసుకుంటే బాగుంటుందని చెప్పింది అన్నమాట. అప్పటి నుంచి అయితే నేను వేస్తాను. పచ్చి కొబ్బరికి వేసుకోవాలండి, ఎండు కొబ్బరి కాదు. టేస్ట్ అయితే బాగుంటుంది, నాకు నచ్చింది అన్నమాట. ఒకసారి ట్రై చేశాను, అప్పటి నుంచి నాకు బాగా నచ్చింది. ఇంకా సొరకూర అంటే కూర ఎంతో అవ్వదు కదండి, కొంచెం కొబ్బరి కూర వేసుకుంటే కూర అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక కంపల్సరీ ట్రై చేయొచ్చు.
నాకు మెయిన్గా ఇందులో ఉన్న వేస్తాం చూసారండి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అయితే నేను ఎటువంటి తాలింపుల్లో అయినా సరే ఎండుమిరపకాయలు అయితే తింటాను. పులిహోర అనగా ఇంకా ఈ కూరలో అయితే ఎండుమిరపకాయ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇదంతా మగ్గాకైతే కొంచెం కొబ్బరి కూర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది నేను ఎంత ఆయిల్ వేసానో చెప్పలేనండి, చాలా ఆయిల్ వేసాను అయినా సరే పొడి పొడిలాడుతూ ఉంటుంది కదండి కర్రీకి. ఎంత ఆయిల్ వేసినా సరే కనపడదు, అందుకనేసి ఈ మధ్య మధ్యలో ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇందులో లాస్ట్కి అయితే కొంచెం కొబ్బరి పొడి అయితే వేసాను. అది మన ఇష్టమే, కొబ్బరి పొడి అయితే నేను తక్కువ వేసాను, ఎక్కువైతే వేసుకోలేదు, ఎందుకంటే డామినేట్ చేసేస్తుందని నేను లైట్గా వేసాను టేస్ట్ కోసం. ఇదైతే బాగా కొబ్బరి కూర ముందే వేయకూడదండి, కూర మాడిపోయినట్టు అయిపోతుంది. లాస్ట్లో వేసుకోవాలన్నమాట, మనకు అయిపోతుంది అనిపించుకుని టూ మినిట్స్ ముందు వేసుకోవాలి. నేనైతే మధ్య మధ్యలో ఆరగా ఆరగా కొంచెం కొంచెం ఆయిల్ వేస్తానే ఉన్నాను అది ఫ్రై ఫ్రై అయినప్పుడు, ఎందుకంటే అడుగు పట్టకుండా అన్నమాట. అడుగు పడితే మళ్ళీ టేస్ట్ అయితే మారిపోతుంది కదండి, అందుకు అడుగు పట్టకుండా కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటానే ఉన్నాను. ఎంత ఆయిల్ వేసినా సరే కూర అయితే అలా పొడిగానే ఉంటుంది, కర్రీగా అంతేనండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది అన్నమాట. ఇవి ఇంకా బాగా మగ్గాకైతే మనం కొత్తిమీర వేసేసుకుని కట్టేసుకుంటామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీస్, చపాతీ, రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేస్తున్నాను, ఎందుకంటే నాకు ఈ కర్రీకి ఎక్కువ గ్రీ కొత్తిమీర ఉంటే నచ్చుతుంది అన్నమాట, అందుకోసం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా నాది సొరకూర నాకు చాలా ఇష్టం అండి. ఎవరికైతే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ కూడా చేయండి.
ఇంకా జీవో మార్ట్ నుంచి అయితే కొన్ని సరుకులు అయితే తెప్పించాను చెప్పాను కదండి. వారానికి అత్తమాట నేను రోజు కూడా చేస్తాను ఒక్కోసారి. ఇదైతే నేను పసుపు కొమ్ములు అండి, పసుపు కొమ్ములు ఇంకా నిమ్మకాయలు ఇంకా ఉల్లిపాయలు అయితే తెప్పించుకున్నాను, ఎందుకంటే ఇవి తక్కువ తక్కువ ఉన్నాయి ఇంట్లో, అందుకే ఇవి తెప్పించుకున్నాను అనమాట. పసుపు కొమ్ములతో నేను రోజు వీళ్ళు మా పిల్లలకి మా వారికి జ్యూస్ చేసిస్తానండి. అందులో ఆమ్లా ఉంటే ఆమ్లా వేస్తాను. ఆమ్లా నేను వచ్చిన కాంచి కనపడట్లేదు, ఎక్కడైనా ఆమ్లా కనిపిస్తే కంపల్సరీ ఈ పొట్టు ఎక్కువ క్వాంటిటీలో ఇచ్చుకుని ఇంట్లో దాచుకుంటాను. ఇంకా అయితే నేను అందులో బీట్రూట్ యాడ్ చేస్తాను, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర యాడ్ చేసి మిక్సీ చేసేసి నేను వడకట్టేసి అయితే పొద్దున్నే వాళ్ళకి జ్యూస్ కింద ఇస్తాను. అది కూడా పరగడుపున తాగుతారు, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. నేను కొంచెం మార్నింగ్ అయితే వీళ్ళకి టీలు పాలు అలాంటివి ఏమి ఇవ్వను, ఓన్లీ వెజిటేబుల్ జ్యూస్ ఇలాగా పచ్చి పసుపు కొమ్ములు వేసి చేస్తాను అనమాట, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అనేసి. ఇంకా అయితే సందాలకైతే నేను కోడిగుడ్లు ఎండ్రాయిలు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట, వంకాయ వేసేసి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అనమాట. ఇంకా అందరు ఇంకా ఏమంటారు, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది. నాకు కూడా చాలా బాగా నచ్చింది అన్నమాట. ఎవ్వరు వదలకుండా అయితే ఇష్టంగా తినేసారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.